ఏమి జరుగునో ఎవరు ఊహించెదరు. విధి విధానములు తప్పించుటకై ఎవరు సాహసించెదరు. ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు ఊహించెదరు. పాట నచ్చనట్టుంది, ఇంకోటిస్తా. కలయిదని నిజమిదని తెలియదులే, బ్రతుకింతేనులే ఇంతేనులే టట్టట్ట.
నాన్న ఏంటి నాన్న ఏడుపు కొట్టు పాట?
ఏరా
నా సిచ్యువేషన్ తెలిసే పాడుతున్నావా?
ఏమైందిరా?
మబ్బు లేకుండా పిడుగు పడుతున్నా నాన్న,
పడదు.
కానీ ఇక్కడ పడింది.
ఓ
తొందరపడ్డావేమో అక్షర.
లేదు, జాగ్రత్త పడ్డాను.
అసలు నీ ప్రాబ్లం ఏంటే? ఏం ఆలోచిస్తున్నావు?
నేను ఇంకా ఏం ఆలోచించలేదు పిన్ని. ఆలోచించడానికే కొంచెం టైం అడిగాను. ఒక్కసారి ఏడడుగులు పడ్డాక ఒక్కడుగు కూడా వెనక్కి వేయలేను. పెళ్ళయ్యాక వాళ్ళ ఇంట్లో ఫ్రిడ్జ్, టీవీ, ఏసీలా నా ఫ్యూచర్ లో ఫర్నిచర్లా అవ్వకూడదు కదా. అయినా లైఫ్ పార్ట్నర్ ని సెలెక్ట్ చేసుకోవడంలో కొంచెం టైం తీసుకుంటే తప్పే ఉంది.
ఇది నాన్న జరిగింది. అయినా వర్షం పడి మ్యాచ్ ఒక గంట లేట్ అయితే మనం వెయిట్ చేయమా నాన్న?
ఎందుకు వెయిట్ చేయం?
నేను రావడం కాస్త లేట్ అయింది, ఆ మాత్రానికి నేను మారిపోయాను, ఇంతకు ముందులా లేను. ఆలోచించుకోవడానికి కొంచెం టైం కావాలంటున్నా నాన్న. అయినా ఆట మధ్యలో వదిలి వెళ్ళిపోవడం చీటింగ్ కదా నానా.
రే, వాళ్ళు ఎవరనుకుంటున్నావురా? అమ్మాయిలరా. వాళ్ళని హ్యాండిల్ చేయాలంటే తొలి ప్రేమ సినిమాలో పవన్ కళ్యాణ్కున్నంత ఓపిక నీకుండాలి. అప్పుడు కానీ వాళ్ళు పడరు.
ఆల్రెడీ పడేసిన అమ్మాయిని మళ్ళీ పడేయడం ఏంటి నాన్న?
ఇప్పుడు ఓ బోరేసి నీళ్లు పడపోతే ఏం చేస్తాం? ఇంకో బోర్ తవ్వుతాం. ఈసారి ఇంకో రెండు అడుగులు ఎక్కువ తవ్వుతాం, అంతే. రే, మీ అబ్బాయిలతో వచ్చిన ప్రాబ్లం ఏంటంటే అసలు జడ్జిమెంట్ ఉండదు. ప్రతి బాలు సిక్సర్ కొట్టాలనుకుంటారు. కొన్ని వదిలేయాలి, కొన్ని డిఫెన్స్ ఆడాలి, లేకపోతే అవుట్ అయిపోతారబ్బా. ఈ అమ్మాయిలతో మెల్లిగా సింగిల్ కొడుతూ సింగిల్ కొడుతూ కరెక్ట్ టైం వచ్చినప్పుడు సిక్సర్ కొట్టాలి. అంతేగాని ఆట మధ్యలో వదిలేయకూడదబ్బా. ఏంటి అర్థమైందా?
అర్థమైందానా?
నీకు అర్థం కావడం కాదు, అక్షరకు అర్థమయ్యేలా చెయ్యి. ఏంటి? మందు ఎక్కడ పెట్టాను? గ్లాస్ అటుందేంటి?
నేను మధ్యలో చిన్న సిప్పు.
తేజు
తేజు నైట్ అంతా నిద్రలేదు తేజు, పడుకొని. తేజు నాకు కోపం వస్తుంది చెప్తున్నా. తేజు ఎప్పుడొచ్చా యుఎస్ నుంచి? అసలు ఎక్స్పెక్టే చేయలేదు.
నే రాపోతే నీ పెళ్ళెట్లయితదే?
రా కూర్చో. ఇంకేంటి, రాహుల్ కూడా వచ్చాడా?
ఏ దాని సంగతి పక్కన పెట్టు. అయినా నువ్వు చెప్పు, రాత్రి నిద్రలేదన్నావు, ఆనంద్ ఏమైనా వచ్చిపోయిండా ఏంది?
ఏ
గదిలో కాదే కల్లోకి. అయినా ఏంది ఎట్లున్నావు? అసలు ఆడపిల్ల లెక్కలేవు, జ్వరం వచ్చిన కోడిపిల్ల లెక్కున్నావు. అయినా పెండ్లి కూతురంటే మస్తు హుషారు ఉండాలా. పెళ్ళైనా గిట్లనే పండినావు అనుకో, ఇంటికొచ్చి బయటకు నొక్కుతారు. ఇంకే ముచ్చటి పని చేసి పో రేడియో, ఇంకా చాలా పనుంది.
అవును అంకుల్, మీకు మొక్కలంటే ఎందుకంత ఇష్టం?
మనం వాటికి ఇన్ని నీళ్లు పోస్తే అవి మనకు ప్రాణం పోస్తాయి బాబు. ఒకప్పుడు మనిషి చెట్టు నీడ కింద బ్రతికేవాడు. Let's plant trees, let's save trees అని చెప్తే సరిపోదుగా.
Yes uncle.
మనం అది ఇంప్లిమెంట్ కూడా చేయాలి.
సూపర్ అంకుల్. ఈ విషయం అర్థం కాక చాలా మంది ఇంట్లో కుక్కలు పెంచుకుంటున్నారు కానీ ఇంటి బయట మొక్కలు పెంచుకోవట్లేదు. అందుకే మా అమ్మకి ఎప్పుడు చెప్తూ ఉంటాను, మొక్కల్ని మన అక్కల్లాగా చూసుకోవాలమ్మా అని. Hi aunty.
ఏంటి ఆనంద్తో పని చేపిస్తున్నారు?
నీ దగ్గర ఎలాగో చేయించుకోలేను కదా.
ఆ
ఏంటది?
అటుకులు ఉప్మా.
అంటే నాకు ఆకలి లేదు, నాకు వద్దు, నేను తినను అని చెప్పానా నీతో?
మీకు లోపలుంది, ఇదిగో నాన్న.
ఆంటీ మీరే తినిపించండి. బాబా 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 ఫ్యాంటాస్టిక్. మీలానే మీరు చేసిన ఉప్మా కూడా సూపర్ గా ఉంది.
బాగుందా?
హలో కాకా, అత్తమామల్ని మస్తు కాకా పడుతున్నావులే.
ఇందాక నుంచి కాకరుస్తుంటే చుట్టాలు వస్తున్నారేమో అనుకున్నాను, నువ్వేనా?
ఏ కాకి, నువ్వు తినిపించు, నేను కాఫీ పెట్టుకొస్తా.
కమాన్ కమాన్ కమాన్, చాలా బాగుంది.
అయినా కాబోయే పెళ్ళంతో తినిపించుకోవాలి గానీ మాకేందో ఈ పంచాయతీ.
ఓయ్ ఓయ్, ఆనంద్ మన ఇంటల్లుడు, మనం కాకపోతే ఇంకెవరు చేస్తారు సేవలు?
కరెక్ట్ గా చెప్పారు నీరజ్ గారు, ఇది మన లెవెల్ ఇక్కడ. పెట్టు పెట్టు.
మింగు.
నా డ్రెస్ ఎలా ఉంది?
డైరీ మిల్క్ డ్రెస్ వేసినట్లేదు.
అది టీయమ్మా.
ఇదా?
ఆనంద్.
హాయ్.
ఎందుకు వచ్చావు ఇక్కడికి?
అక్కడుంటే నువ్వే కదా లాక్కొచ్చావు.
మా ఇంటికి ఎందుకు వచ్చావని.
సారీస్ కొనాలా, బ్యాంగిల్స్ కొనాలా?
నీకా?
జోకా? నీకేనమ్మా. తమ అసలే కన్ఫ్యూజన్ పార్టీ కదా, అందుకే సెలక్షన్ వెళ్ళిపోతానని నేనే వచ్చేసా.
ఆనంద్, నాకు డిసైడ్ చేసుకోవడానికి కొంచెం టైం కావాలని చెప్పాను కదా.
ఓకే ఓకే ఓకే, ఇదే విషయాన్ని అంకుల్ ఆంటీకి చెప్పే.
పిచ్చా నీకేమన్నా?
ఓకే నేనే చెప్పేస్తాను. అంకల్ ఆంటీ
గొడవలైపోతాయి.
ఎందుకు అవుతాయి? నన్ను కన్విన్స్ చేసినట్టు వాళ్ళు కూడా కన్విన్స్ చేసాయి. ఏయ్ చూసావా, నువ్వు వాళ్ళకి చెప్పలేకపోతున్నావంటే నా మీద ఎంత లవ్ ఉందో అర్థమైందా? నీ మైండ్ నో నో అంటుంది, నీ హార్ట్ హోల్డ్ ఆన్ అంటుంది. బ్రెయిన్ ఎప్పుడు కన్ఫ్యూజ్ అవుతుంది అక్షర. నువ్వు నీ హార్ట్తో ఆలోచించు. అప్పటి వరకు పెళ్లి కొడుకులా నా ఎంజాయ్మెంట్ ని కంటిన్యూ చేస్తా. నీ కన్ఫ్యూజన్ నీది, నా క్లారిటీ నాది. నాకైతే నిన్ను పెళ్లి చేసుకోవాలనే ఉంది, ఆ తర్వాత నీ ఇష్టం.
ఏంటి ఇంకా రెడీ అవ్వలేదా? ఆనంద్ వచ్చాడుగా.
తను వస్తే ఇప్పుడు నేను గంగిరెద్దులా రెడీ అయి కూర్చోవాలా?
బాగోదే, ఇద్దరు కలిసి సరదాగా ఎక్కడికైనా వెళ్ళిరండి.
పిన్ని, అసలు అతను ఎందుకు వచ్చాడో తెలుసా? మీ అందరినీ ఇంప్రెస్ చేయడానికి.
నీ మొహం, తను తనుగా రాలేదు, మీ అమ్మ పిలిస్తేనే వచ్చాడు. నీ ఇమాజినేషన్ ఆపి ముందు వెళ్ళి రెడీ అవ్వవే.
ఏ బోర్ కొడుతుంది, ఏదైనా మాట్లాడు.
బార్కెళ్దామా?
ఏ ఏం నువ్వు న్యూస్ వాళ్ళు ఒకే టాపిక్ ని వంద సార్లు వేసినట్టు ఏదో ఒక్కసారి తాగితే ఎప్పుడు అదే టాపికా?
ఓకే ఓకే, మనిద్దరం కలిసి ఒక చిన్న గేమ్ ఆడదామా?
ఏంటి?
మనిద్దరు పెళ్ళయ్యాక.
అబ్బా మళ్ళీ అదే గోల.
హే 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 కూల్, చెప్పా కదా గేమ్ అని, రిలాక్స్ చిల్. మన పెళ్ళి అయిపోయింది అనుకో, సపోజ్ మన శోభనం కూడా అయిపోయింది, సపోజ్ <laughs> మనకు ఒక అబ్బాయి కూడా పుట్టేశాడు.
వాట్?
పోనీ అమ్మాయి. తను కొంచెం ఎదికాక తన స్కూలింగ్ మాత్రం విజయవాడలో చేద్దాం.
మీ ఊరనా?
ఓకే, హైదరాబాద్లో చేద్దాం, నో ప్రాబ్లం. తన కెరియర్ విషయంలో మాత్రం అస్సలు కాంప్రమైజ్ అవ్వకూడదు. తనని మంచి సాఫ్ట్వేర్ ఇంజనీర్ చేద్దాం.
అమెరికా వెళ్ళిపోవడానికా?
పోనీ డాక్టర్ని చేద్దాం.
మనుషుల ప్రాణాలు తీయడానికా?
పోనీ సింగర్, సింగర్ ఓకేనా?
వద్దు, మళ్ళీ నీలా తయారవుతుంది.
ఓహో మ్యాన్, సరే నువ్వే డిసైడ్ చేయి.
అమ్మాయిలంటే ఇండిపెండెంట్ గా ఉండాలి, నలుగురిలో గౌరవం ఉండేలా, ఐఏఎస్ ఐపీఎస్ అలా.
వావ్ సూపర్, కరెక్ట్ గా చెప్పావు. నేను కూడా ఎగ్జాక్ట్లీ అదే అనుకున్నాను తెలుసా. స్టడీస్ విషయంలో మనమే డిసిషన్ తీసుకున్నాం, కానీ పెళ్లి విషయంలో మాత్రం డిసిషన్ తనకే వదిలేద్దామే.
Are you mad? అలా ఎలా వదిలేస్తావు? పెళ్ళి అనేది ఎంత ఇంపార్టెంటో తెలుసా? చిన్నపిల్ల దానికేం తెలుస్తుంది? ఏది కరెక్టో ఏది రాంగో పేరెంట్స్ గా మనమే కదా చూడాలి, కరెక్టే కదా?
అమ్మా తల్లి, కరెక్ట్ గా చెప్పావు. నువ్వు కూడా నీ పెళ్లి విషయం మీ అమ్మా నాన్న డిసిషన్ వదిలేచ్చు కదా, నువ్వు చిన్నపిల్లవే కదా.
ఏ నువ్వేదో గేమ్ అన్నావు కదా, మళ్ళీ ఇదేంటి? టాపిక్ మార్చు.
అరే
అయినా నువ్వు ఎప్పుడు వెళ్ళిపోతున్నావు విజయవాడ?
నేనెందుకు వెళ్తాను విజయవాడ? రేపు చాలా స్పెషల్ డే కదా.
నీకు గుర్తుందా?
ఎలా మర్చిపోతాను, రేపు నువ్వు వస్తున్నావు కదా.
ఎక్కడికి?
ఆ రోజు మా అమ్మ చెప్పింది కదా అందరం కలిసి ఫామ్ హౌస్కి వెళ్దామని.
ఓ అదా, నేను రావాలా? నన్ను అవాయిడ్ చేసి మీరు వెళ్ళకూడదు.
హే హే ఇప్పుడు నువ్వు ఇలాంటి ట్విస్టులు పెట్టకు. అమ్మ నువ్వు వస్తున్నావని చాలా ఎక్సైటెడ్ గా ఉంది. ఇప్పుడు నువ్వు రాలేదనుకో అప్సెట్ అయిపోద్ది.
ఏంటి ఆనంద్, ఎందుకంత హోప్స్ పెంచుకుంటావు? ఒకవేళ నేను నిన్ను వద్దనుకో నీకు దూరం అయితే అప్పుడేం చేస్తావు?
ఏముంది, నేను వేరే అమ్మాయిని చేసుకుంటాను. మా ఫామ్ హౌస్కి తనని తీసుకెళ్తాను, at least next year. Tension పడకు, జోక్ చేశా. నువ్వు కాదంటే కొన్ని రోజులు బాధపడతాను. ఆ తర్వాత నీ జ్ఞాపకాల నుండి బయటకు రావడానికి ట్రై చేస్తాను. ఆ తర్వాత అందరిలా వేరే వైఫ్ వేరే లైఫ్ అడ్జస్ట్ అయిపోతాను. ఒక్కటి మాత్రం చెప్పగలను, నువ్వు నా లైఫ్లోకి రాకపోతే నేను చాలా మిస్ అవుతాను అక్షర.